తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావు జయంతి సందర్భంగా బొబ్బిలి నియోజకవర్గం ఎమ్మెల్యే బేబీ నాయన వారి పిలుపు మేరకు బొబ్బిలి టౌన్ అధ్యక్షులు గెంబలి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో ఎన్టీఆర్ విగ్రహానికి పాలాభిషేకం చేసి పూలదండలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పళ్ళు, ప్రోటీన్ పౌడర్లు పంచిపెట్టి అన్నా క్యాంటీన్లో ఉచితంగా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్లు, టీడీపీ అభిమానులు, కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు. ఎన్టీఆర్ జయంతి వేడుకలు జరుపుకోవడం ఎంతో ఆనందంగా ఉందని, తన అదృష్టంగా భావిస్తున్నానని గెంబలి శ్రీనివాసరావు తెలియజేశారు.
అందరికీ నమస్కారం. నేను తెలుగుదేశం పట్టణ అధ్యక్షుడిగా ఈరోజు ఎన్టీ రామారావు గారి శత దినోత్సవ వేడుకల్లో భాగంగా ఈరోజు అన్నా క్యాంటీన్లో ప్రతి ఒక్కరికి భోజనం పెట్టి వాళ్ళ కడుపు నింపే ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమం చేశాం. అయితే ముఖ్య అందరి ఆరాధ్య దైవం పార్టీ వ్యవస్థాపకులు ఎన్టీ రామారావు గారి శత జయంతి సందర్భంగా ఈరోజు బొబ్బిలిలో కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ముఖ్యంగా ఈరోజు గారిని ఎన్టీ రామారావు గారు చేసి మా తాలూకా గౌరవాన్ని నిలబెట్టుకున్నాం. మరి ముఖ్యంగా ఈరోజు ఎన్టీ రామారావు గారి జయంతి సందర్భంగా గవర్నమెంట్ హాస్పిటల్లో అందరికీ పళ్ళు మళ్ళా ఇస్తున్నాం, ఇప్పుడు పళ్ళు ఇస్తున్నాం. తర్వాత అన్నా క్యాంటీన్లో ఈరోజు కార్యక్రమం ఏంటంటే అక్కడ ఉచితంగా ఆ టోకన్లన్నీ మేమే తీసుకొని ప్రజలకు ఉచితంగా టోకన్లు ఇస్తున్నాం ఈరోజు. కాబట్టి ఈ కార్యక్రమాన్ని అందరూ పాల్గొంటారని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి బేబీ నాయన గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. అయితే నాయన గారు మహానాడు వెళ్ళడం వల్ల మేమంతా ఈ కార్యక్రమాన్ని బొబ్బిలిలో దిగ్విజయంగా చేశాం. కాబట్టి ముఖ్యంగా కార్యకర్తలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను.